ఇలా చిన్నగా క్యాప్సికమ్, టమోటాలు, ఎర్రగడ్డలు చిన్నగా తరుముకోవాలి. అలాగే క్యాబేజీ కూడా ఒక పెద్ద సైజ్ క్యాబేజీ తీసుకున్నాను. క్యాబేజీ లేయర్ లేయర్గా మనం తీసేసుకోవాలి. చూడండి, ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే తునిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి చిన్నగా తీసుకోండి. ఇట్లా లేయర్ లేయర్ తీసేసుకొని ఇలా అన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం అన్నీ మనకి ఎన్ని కావాలో అన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక బౌల్లో వాటర్ తీసుకొని వేడి చేసుకోండి. వేడిగా ఉన్న వాటర్లోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న క్యాబేజీ లేయర్స్ వేసి ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా లేయర్ లేయర్ వేసుకొని నీట్గా లేయర్లు మునిగేదాకా వాటర్ వేసుకోండి. బాగా ఇంకొక పక్క పెనం తీసుకొని నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసుకాక ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ వేసుకొని అలాగే ఉల్లిపాయలు వేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఎర్రగడ్డలు, అలాగే టమోటాలు వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేయండి. ఇవి చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. అలాగే కొంచెం సాల్ట్, అలాగే కారం. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. క్యాప్సికమ్ వేసాం, కొంచెం స్పైసీనే కాబట్టి చూసుకొని కొంచెం కారం ఎక్కువగానే యూస్ చేసుకోండి దానికి మాత్రం. అలాగే చికెన్ మసాలా, గరం మసాలా వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి ఒక హాఫ్ 2 స్పూన్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూడండి ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో కదా. అలాగే ఇంకొక పక్క మనం ముందుగా పెట్టుకున్న బాయిల్ చేసుకున్న క్యాబేజీ తీసుకోండి. ఇలా నూడిల్స్ వేసుకోవాలి.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను. నూడిల్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం ఉడికించుకున్న క్యాబేజీ లేయర్ తీసుకొని దాంట్లోకి మనం చేసుకున్న నూడిల్స్, కాకపోతే మీరు దానికి ఎంత పడతాయో అంత మాత్రమే వేసుకోండి. ఎక్కువగా వేసుకోవడం వల్ల క్యాబేజీ అనేది మనం మళ్ళీ వేసుకునేటప్పుడు అది లేయర్ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి స్టఫ్ కొంచెం తక్కువగా పెట్టుకోండి, లేదంటే అది విడిపోయి బయటికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేసేటప్పుడు నాకు కూడా అలానే అయింది. కాబట్టి మీరు కూడా ఒకసారి చూసుకోండి. ఇలా అన్నీ చుట్టేసుకోవాలి. చూడండి, చూడటానికి ఎంత కలర్ఫుల్గా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. చూడండి, ఇలా వేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని కింద వాటర్ వేసుకొని ఒక గిన్నెలో కానీ ఒక పెనంలో కానీ వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఆవిరి పెట్టండి. ఆ ప్లేట్ తీసుకెళ్ళి ఆవిరి పెట్టించుకోండి. ఒక 5 మినిట్స్ ఆవిరి పెట్టండి. చూడండి, ఇట్లా ఒక 5 మినిట్స్ మనం బాయిల్ చేసుకోవడం వల్ల అవి లోపల ఉన్న మనం స్టఫ్ పెట్టాం కదా, అవి అనేది నీట్గా కుక్ అవుతాయి అన్నమాట. మిక్స్ అయ్యి నీట్గా అనిపిస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. ఎక్కువ స్టఫ్ మళ్ళీ పెట్టినారంటే అవి మంచిగా అనిపించవు. కాబట్టి మీరు స్టఫ్ తక్కువగానే పెట్టుకుంటే చాలా బెటర్ అని నా ఫీలింగ్. ఓకేనా? ఇలా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. అలాగే ఒక పెనంలో ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ నూడిల్స్ ప్యాన్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేయండి. తర్వాత మూత తెరిచి చూడండి. ఇలా రెండో వైపు టర్న్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా కుక్ అయ్యాయో కదా. అదే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. కాబట్టి సిమ్లో వేయించుకోండి.
ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా రెండో వైపు టర్న్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేయండి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలి. అన్నీ సర్వింగ్ బౌల్లో తీసేసుకుని అంతే, క్యాబేజీ నూడిల్స్ రెడీ. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను బాబుకి చేయిస్తున్నాను కాబట్టి కొంచెం టమోటా కెచప్ వేసాను, లేదంటే అల్లం చట్నీ అయినా వేసుకొని తినవచ్చు, చాలా బాగుంటాయి. లేదంటే పుదీనా చట్నీ అయినా వేసుకొని తినచ్చు. చూడండి, చూడ్డానికి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.